మేము ఉత్సవ కమిటీ రెండు వేల ఇరవై నాలుగు సభ్యులుగా నియమితులయ్యాము ఇక్కడ మా కార్యాలయము మేరపు కుర్సో కమిటీ చెల్ముంగా ప్రమాణం చేసిన శ్రీ ఖాదర్ భాషా గారు ఇప్పుడు ఈ సంబంధం గురించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. శ్రీ హజ్రత్ బారా సనీ దర్గా కండినా 2020 ఇక్కడ ఉన్న జోన్ అన్నిటిలో కూడా వారి భతే కూడా అన్ని సౌకర్యాలు కూడా వారి సూచనలు వారి చరాల మీద ఈ కమిటీ ఏర్పాటు చేసిన నా యొక్క సుభాంగశలు తో సంతోషం

అక్కడ డయాలసిస్ అక్కడ లాజిస్ చేస్తున్నాడు మరి అప్పుడు నేను చేస మార్చాను ఇది ఒక పరిమితమైన సమయం తీమే బాగా డాలస్ చేస్తాను రోజు మాట్లాడి ఫస్ట్ ఇమిడియటగా ప్రొవైడయాలసిస్ పెట్టా ఫస్ట్ ఫస్ట్ ఇమిడియాలసిస్ పెట్టేదాక తర్వాతి రోజు పర్మనెంట్ డయాలసిస్ చేయడం చేద్దాం ఆజీస్ ఎక్టర్ గా నెక్స్ట్ డయాలసిస్ చేస్తాను ఒక హాస్పిటల్ తో కంట్రాక్ట్ సిగ్నేచర్ డేట్ కూడా లేదు అది ఫస్ట్ సెకండ్ రెండు రెండింటికి లేదు తర్వాత గోదావరి పుష్కరాలకి కని అక్కడ దాదాపు ఐదు పాయింట్ ఏడు కిలోమీటర్లు ఘట్టారు ఐదు పాయింట్ ఏడు కిలోమీటర్లు గోదావరి పుష్కరాలు అప్పుడు నేను అందిస్తాను ఇక్కడ కూడా మంచి కార్డు కట్టారు డిజైన్ చేయమంటే ఆయన డిజైన్ చేశారు ఆ కార్డు కట్టడం జరిగింది తర్వాత చక్కగా చేశారు ఈ విధంగా ఇక్కడ ఒక మంచి బ్రేహాలు కట్టాలని ప్లాన్ చేశారు ఆ చాలా శాంక్షన్ చేశాం నేను ముఖ్యమంత్రి గారు కూడా ఒకసారి రెడ్డల ప్రొడక్ట్ తీసుకుని అప్పుడు పదిహేను కోట్లు ఇరవై కోట్లు కూడా శాంక్షన్ చేశారు ఇలా ఇక్కడ అవన్నీ చేయటం వల్ల రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్నాలుగుకి రెండుకి వచ్చిన వాడు నాలుగు లక్షల మంది రెండు వేల పద్నాలుగు ఇక్కడ రెండు పండుగ వచ్చిన వాడు నాలుగు లక్షలు రెండు వేల పంతొమ్మిదికి రెండు పండుగ వచ్చింది ఇరవై లక్షల మంది ఐదు లక్షలు పెరిగాలి పెరగడానికి కారణం ఏంటంటే ఏర్పాటు చేస్తే వస్తే నేను ఆ రోజు వచ్చేవాడు అడిగాను నేను చాలా అడిగాను మీరు పది సార్లు వచ్చారు కదా అందరు పెద్దవాళ్ళు ఇచ్చేవాడు పిల్లలు ఇచ్చేవాడు కాదు వాళ్ళతో పిల్లలు ఇచ్చేవాడు కాదు నేను వాడు అడిగితే వస్తున్నారు మీరు పిల్లలు రావట్లేదంటే సార్ లాస్ట్ టైం మా పిల్లలు వచ్చారు ఇక్కడ వసతులు చూసి వాళ్ళు రావట్లేదు వాడు మా బాగుంటున్నారు అని వాడు చెప్పిన తర్వాతే నేను యాక్చువల్గా కర్టు కావచ్చు టాయిలెట్స్ కావచ్చు ఇట్లా ప్రజల అభిప్రాయాలు చేయడం జరిగింది ఇప్పుడు అక్కడ హాల్ ఒకటి కంప్లీట్ చేయాల్సిన అవసరం ఉంది అయితే ఇప్పుడు ఖజానా పూర్తిగా ఖాళీ ఉంది ఈరోజు ఖజానా టోటల్ ఖాళీ ఎంత ఖాళీ అంటే ఈరోజు ఇక్కడ ఈ షాప్స్ షాక్స్ వాడారు కోటి యాభై ఏడు లక్షలు నేను ఆ మంత్రి గారిని సెక్రటరీ పిలిచి మా కోటి యాభై ఏడు లక్షలు వాళ్ళు ఇచ్చే కూర్చున్నా ఆ పుస్తకాలు తీసుకొచ్చి అమలు చేశారు సార్ మేము పట్టుకొని మీకు ఇవ్వాలా అది చట్టం ఏమి ఇవ్వండి అది చెప్పన్నారు చట్టం చెప్పిందేస్తాను సార్ నా వన్ వర్కూలు ఇవ్వన్నారు ఆ వర్కూలు ఇస్తున్నారు ఇది రాష్ట్ర కాబట్టి కొంత ఫండి ఒక యాబల మళ్ళా పెట్టారు కూడా వస్తుంది అది కోటి యాభై లక్షలు వస్తుంది అది మున్సిపల్ కమిషన్ విశ్వేష్ ప్రకారం మూడు కోట్ల మూడు లక్షలు మొదలు పెట్టదు ఏదేమైనా మున్సిపల్ కమిషన్ మాకు చెప్పారు ఈ పడేని ఘనంగా చేయాలి ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా శానిటేషన్ కానీ ఎక్కడైతే పార్కింగ్ పెట్టుకుంటారో అక్కడ డ్రింకింగ్ వాటర్